మదన్ వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి ఆస్తి పంచిమ్మని, తన వాటా తనకిమ్మని అడుగుతూ ఉంటాడు. ఇక మహారథి అయితే ఆస్తి పంచి ఇవ్వడం కుదరదు అని చెప్తాడు. జాగృతి కూడా ఇవ్వకపోతే అని అనడంతో ఇవ్వకపోతే నేను కోర్టుకు వెళ్తానని మదన్ అంటాడు. రేయ్ మదన్, అమ్మతో అలాగేనా మాట్లాడేది అని అఖిల్ అనడంతో అసలు నువ్వు మాట్లాడొద్దురా, దీనంతటికీ కారణం నువ్వే అని మదన్ అఖిల్ని బ్లేమ్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. మయూక కూడా ఇలా అంటూ ఉంటుంది, మా ఆయన అడిగిన దానిలో తప్పేముంది? మా ఆయన భోంచేయకుండా వచ్చేస్తే ఒక్కరైనా వచ్చి భోంచేయమని అడిగారా? ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నప్పుడు మా స్వార్థం మేము చూసుకోవాలి కదా, మాకు రావాల్సిన ఆస్తే కదా అడుగుతున్నాము, మా వాటా మాకిచ్చేస్తే మా దారిని మేం పోతామని మయూక అంటుంది. కానీ మహారథి మాత్రం ఆస్తి పంచి ఇవ్వడం కుదరదు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకొని ఖచ్చితంగా చెప్పేస్తాడు. సరే నాన్న, ఆస్తి పంచి ఇవ్వడం కుదరదు అని చెప్తున్నావు, మరి నేనేం చెయ్యాలో చేసి చూపిస్తానని మదన్ అంటాడు. నీ ఇష్టం వచ్చింది చేసుకో అని కోపంగా అనేసి మహారథి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. మయూక దగ్గరికి గీత వచ్చి తనను అడుగుతూ ఉంటుంది, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అక్క? బుద్ధి లేకుండా ఇలాంటి పనులు చేస్తున్నావేంటి? అయినా అమాయకుడైన బావగారిని రెచ్చగొట్టి అలా అత్తయ్య మామయ్య మీదకి తోస్తున్నావేంటి? కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. నువ్వేమీ నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు, ఎలా చేయాలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు. అయినా మాకు రావాల్సిన ఆస్తే కదా మేము అడుగుతున్నాము, ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా మాకు ఇవ్వాల్సిన ఆస్తి ఇవ్వాల్సిందే కదా. అసలు ఇన్ని గొడవలకి కారణం నువ్వే, జానకి అత్తయ్యని తీసుకొచ్చి ఇంట్లో పెట్టడం వల్ల ఇన్ని గొడవలు జరిగినాయని తను కూడా గీతని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గీత తన గదిలో కూర్చుని వాళ్ళ అక్కన్న మాటల్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక అఖిల్ వచ్చి, ఏంటి గీత, మీ అక్కన్న మాటల గురించి ఆలోచిస్తున్నావా? అయినా మీ అక్క గురించి నీకు బాగా తెలుసు, తన అన్న మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్తూ ఉంటాడు. ఇక గీత అయితే నేను ఆలోచిస్తున్నది దాని గురించి కాదండి, అసలు బావగారు ఎందుకు ఇలా మారిపోయారని ఆలోచిస్తున్నాను. మా అక్క కంటే బుద్ధి లేదు, తను ఏదేదో వాగుతూ ఉంటుంది. ఆ మాటలు విని బావగారు అత్తయ్య మావయ్యని నిలదీసి అడుగుతూ ఉంటే అలా అడిగేటప్పుడు వెనక ముందు ఆలోచించుకోవాలి కదా, ఇలా ఎలా అడిగాడా అని ఆలోచిస్తున్నాను అంటూ ఉంటుంది. జానకి గార్డెన్ లో కూర్చొని ఉంటే అఖిల్ కాఫీ తీసుకొచ్చి తనకిస్తాడు. ఇక జానకి అయితే అఖిల్ని చూసి ఇలా చెప్తూ ఉంటుంది, నా వల్ల అనవసరంగా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి బాబు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నన్ను మోసం చేసిన మహారథి జాగృతులు ఇక్కడే ఉన్నారు, పైగా గీత కూడా వాళ్ళ జాబితాలో చేరిపోయింది. ఇప్పుడు నేను ఎవరిని నమ్మి ఈ ఇంట్లో ఉండాలి? నేను బయటికి వెళ్ళిపోతానా, నా ప్రయత్నం నేను చేసి నా బిడ్డ ఎక్కడున్నాడో కనుక్కునే అవకాశం దొరుకుతుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను బాబు అని అంటూ ఉంటుంది. అఖిల్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, మీరు ఎవరిని నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ నన్ను నమ్మండి. మీ కొడుకుని త్వరలోనే ఎక్కడున్నాడో కనిపెట్టి మీ దగ్గరికి చేరుస్తాను. మీ కొడుకుకు సంబంధించిన ఏ చిన్న ఆధారమైనా నాకు పనికొస్తుంది. తన గురించిన పూర్తి వివరాలు అంటే ఏ టైంలో పుట్టాడు, ఎక్కడ పుట్టాడు అన్న విషయాలన్నీ పేపర్లో రాసి నాకు ఇచ్చారంటే మీ కొడుకుని తొందరగా కనిపెట్టడానికి అవకాశం దొరుకుతుందని ఒక పేపరు పెన్ను ఇచ్చి తనకు సంబంధించిన డీటెయిల్స్ రాసివ్వమని అఖిల్ జానకి చేతిలో పెడతాడు. గీత అఖిల్కి కాఫీ ఇచ్చి తాగమంటుంది. ఇక తను తాగుతూ ఉంటే గీత ఇలా చెప్తూ ఉంటుంది, మా జానకి అత్తయ్యని ఇంట్లో తీసుకొచ్చి పెట్టి తప్పు చేస్తున్నామేమో అనిపిస్తుంది. జానకి అత్తయ్య వల్ల మామయ్య గారు అత్తయ్య గారు బాధపడుతున్నారని నాకు అనిపిస్తుంది అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి గీత? ఇప్పుడు మనం ఆలోచించాల్సింది నిజాన్ని ఎలా కనిపెట్టాలా అని. జానకి గారి ఇంట్లో నాన్న ముందు కనిపిస్తూ ఉంటేనే తను ఏదో ఒక సమయంలో తన కొడుకు ఎవరు అన్న నిజాన్ని చెప్పేయొచ్చు. ఇక ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించుకు నేను చూసుకుంటానని అఖిల్ అంటాడు. జానకి గార్డెన్లో కూర్చుని తన కొడుకుకు సంబంధించిన డీటెయిల్స్ ని పేపర్లో రాస్తూ ఉంటుంది. కొంతమంది ఆడవాళ్లు జానకి దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. మహారథి గారి ఇల్లు ఇదేనా? మీరు మహారథి గారి భార్యే కదా? మేము పక్కనే ఉన్న ఇంట్లో కొత్తగా వచ్చామండి, ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, మీ భార్యాభర్తల్ని పిలవడానికి వచ్చామని చెప్తూ ఉంటారు. అంతలో మహారథి వచ్చి జానకి పక్కన నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళైతే వాళ్ళిద్దరిని చూసి మీ జంట చూడముచ్చటగా ఉంది, మీరిద్దరూ ఫంక్షన్కి తప్పకుండా రండి అని పిలుస్తూ ఉంటారు. జాగృతితో పాటు ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చేస్తారు. జానకి మహారథులను భార్యాభర్తలుగా భావించి వాళ్ళు ఫంక్షన్ కి రమ్మని పిలుస్తూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటే మయూక మాత్రం, అయ్యో మీరు పొరపడుతున్నారండి, మా మామయ్య గారి భార్య ఆవిడ కాదు, జాగృతి వైపు చూపిస్తూ ఈవిడే మా మామయ్య గారి భార్య, మా అత్తయ్య గారు, ఈవిడే తాళి కట్టిన భార్య అని చెప్తూ ఉంటుంది. జరగబోయే ఎపిసోడ్లో జానకి దగ్గరికి జాగృతి వచ్చి నిలబడుతుంది. ఇక జానకి అయితే జాగృతిని చూసి, ఏంటి జాగృతి, ఇంకా తిట్టాల్సినవి అనాల్సినవి ఏమైనా ఉన్నాయా, అందుకే వచ్చావా అని అడుగుతూ ఉంటుంది. కాదు జానకి, నీతో ఒక మాట చెప్పాలని వచ్చాను. అఖిల్ చాలా మంచివాడు, ఏం చేసినా నీ మంచి కోరే చేస్తాడు. అఖిల్ ఏం చెప్పినా కాదనకు, ఎందుకంటే అఖిల్ నీ కన్న కొడుకు అని మాటల సందర్భంలో అనుకోకుండా అఖిల్ తన కొడుకే అన్న నిజాన్ని జాగృతి చెప్పేస్తుంది. జాగృతి జానకితో మాట్లాడే మాటల్ని అప్పుడే అక్కడికి వచ్చిన అఖిల్ వినేస్తాడు. తను జానకి కొడుకునే అన్న విషయాన్ని అఖిల్ తెలుసుకుంటాడు.